శ్రీ నారాయణ ఆంజనేయ స్వామి దేవస్థానంలో నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం. బండి ఆత్మకూరు మండలం నారాయణపురం గ్రామంలోని శ్రీ నారాయణ ఆంజనేయ స్వామి దేవస్థానంలో నూతన ధర్మకర్తల మండలి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసింది. నంద్యాల డివిజన్ తనిఖీ అధికారి పి హరిశ్చంద్ర రెడ్డి పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో కె వెంకటరమణ దేవస్థాన చైర్మన్గా బాధ్యతలు స్వీకరించగా, నాగ చెన్నయ్య, వెంకటేశ్వర్లు, బి వెంకటరమణ, కళ్యాణి, లక్ష్మీదేవి, సుబ్బమ్మ, జయలక్ష్మమ్మ సభ్యులుగా పి వెంకట శేషయ్య ఎక్స్ అఫిషియో మెంబర్గా ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన ఈవో ఏ నాగప్రసాద్, మండల టీడీపీ కన్వీనర్ కృష్ణారెడ్డి, నంద్యాల జిల్లా టీడీపీ ఉపాధ్యక్షులు సురేష్ రెడ్డి, తెలుగుగంగ కాలువ ఉపాధ్యక్షులు మనోహర్ రెడ్డి, గ్రామ పెద్దలైన నడిపినేని కృష్ణుడు, చంద్రయ్య, అమ్రాజ్ తదితరులు పాల్గొన్నారు. TODAYTV ప్రతినిధి ఎం ఆంజనేయులు.
మాట్లాడేదన్నా ప్రమాణ స్వీకారం జరిగింది చెప్పు.
నిర్భయుడనై దేవాలయం యొక్క అభివృద్ధియే దృక్పథముగా నుంచుకొని ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ హిందూ దేవాలయ సంస్థల విధులను గూర్చిన పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం
దేవాలయం యొక్క అభివృద్ధియే దృక్పథంగా ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ హిందూ దేవాలయ సంస్థల విధులను గూర్చిన పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరం చట్టం ప్రకారం దానికి సంబంధించిన నియమములను అనుసరించి వర్తించగలవాడని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చట్టం ప్రకారము దానికి సంబంధించిన నియమములను అనుసరించి వర్తించగలవాడనని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయము ఏదేని గాని నా ధర్మకర్త బాధ్యతను సక్రమముగా నిర్వహించుటకు
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయము ఏదేని గాని నా ధర్మకర్త బాధ్యతను సక్రమంగా నిర్వహించుటకు ఏ వ్యక్తికి గాని వ్యక్తులకు గాని సమక్షమును గాని పరోక్షమును గాని తెలపక
ఏ వ్యక్తికి గాని వ్యక్తులకు గాని సమక్షమున గాని పరోక్షమున గాని తెలుపక రహస్యముగా నుంచుదునని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
రహస్యంగా ఉంచుదునని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా.